నేను యోగిని అనిపించినప్పుడల్లా నాకు సార్ పక్కన ఉంటున్నారు అనమాట. సార్ పక్కన ఉన్నప్పుడు మాత్రం ఎక్కడ లేని అవేర్నెస్, మాట మీద కాన్సన్ట్రేషన్ వచ్చేస్తుంది, మనసు మీద కాన్సన్ట్రేషన్ వస్తుంది, నా మీద నాకు కాన్సన్ట్రేషన్ వస్తుంది, ఆలోచనలు అన్నీ చాలా ఉన్నతంగా ఉంటున్నాయి. గురువు పక్కన ఉంటే ఆబ్వియస్లీ మనమంతా కూడా గురువులు అయిపోతాం. ఆ ఒక అంటే ఆత్మ యొక్క ఎనర్జీ ఏమో మేబీ దానివల్ల నేను కూడా అలర్ట్ అయిపోతున్నాను. ఎంతమందికి అనిపించింది గురువు గారి దగ్గర ఉన్నప్పుడు నేను పెద్ద యోగిని అయిపోయాను అని కదా? సో అందుకే గురు సాంగత్యం, గురువుతో ఉండాలి అంటారు. ఈ సందర్భంగా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ధ్యానంలోకి రాకముందు అబ్బే నాకంటే ప్రపంచంలో ఎవ్వరికి ఇన్ని కష్టాలు ఉండవు అబ్బా, మీకేం తెలుసండి, నా కష్టంతో కంపేర్ చేసుకుంటే మీది చాలా చిన్నది, నేను చూసిన లోతులు మీరు చూడలేదు అంటారు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కష్టాలు లేవు, అనుభవాలు వచ్చాయని మన అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటి అంటే, టిబెట్ యోగి మిలారప చరిత్ర ఎంతమంది చదివారు? ఆల్మోస్ట్ టిబెట్ యోగి మిలారప చరిత్ర చదివిన వాళ్ళకి ఎవరికైనా గురువు గారు, మనం గురువు గారికి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తి మీద జల్లుకున్నా కూడా తప్పులేదు అనిపిస్తుంది. ఎందుకంటే టిబెట్ యోగి మిలారప చరిత్రలో ఆయన పరీక్ష పెడతారనమాట. ఈయన జ్ఞానాన్ని తీసుకోవటానికి రెడీగా ఉన్నారా లేదా అని ముందు టెస్ట్ చేస్తారు గురువులు. ఈ జ్ఞానం తీసుకునే అర్హత వీళ్ళకు ఉందా లేదా అని టెస్ట్ చేసి ఆ తర్వాత, అది మామూలు పరీక్షలు కాదండి, ఎక్కడ రాళ్ళు రప్పలు దొరకని ప్రదేశంలో చూపించి ఇల్లు కట్టంటారు. ఆయన వేల కిలోమీటర్లు వెళ్ళి రాళ్ళు తెచ్చుకొని సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఇల్లు కడితే ఐదు ఇల్లు వచ్చి చూసి ఇమీడియట్గా పడగొట్టే అంటారు. అది పడగొడతారనమాట వాళ్ళు, మళ్ళీ కట్టమంటారు, మళ్ళీ పడగొట్టమంటారు. కానీ గురువుగారు ఇక్కడ మనకు భోజనం పెడుతున్నారు, మంచి వసతులు ఇస్తున్నారు, ఇలా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు పెట్టి ధ్యానం చెప్తున్నారు. ఎంత గొప్ప ఆయన, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం మన బ్రహ్మర్షి పితామహ patriji కి. ఎన్ని కంఫర్ట్స్ ఇచ్చి మనకి ఇంత జ్ఞానం ఇస్తున్నారు అంటే మామూలు విషయం కాదండి. మన పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. ఈ రోజు ఇలాగా ఇక్కడ మనం అందరం ఉండటం, ఈ లోక కళ్యాణార్థంలో మనం కూడా భాగస్వాములు అవడం ఎంతో అదృష్టవంతులు మనం అంతా కూడా. సో మరి ఈ సందర్భంగా ఈ అదృష్టంలో నాకు కూడా ఒక వంతు ఇచ్చినందుకు నేను ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నానని భావిస్తూ మరి పిప్పల వరప్రసాద్ గారు వారి బృందం సిద్ధంగా ఉన్నారు.
డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్కి మా ఈ ఆధ్యాత్మిక సంగీత బృందం తరపున ప్రణామాలు తెలియచేస్తూ, ఈ వేదికపై ఇంత చక్కని కార్యక్రమాన్ని అందించినటువంటి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం 20 నిమిషాల్లోని మనం ముగించుకుందాం. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. పత్రి మహారాజు మీద, పత్రి మేడం మీద ఒక చక్కని పాట, మహిళా ధ్యాన మహాచక్రం అని మనం నామకరణంతో ప్రతి సంవత్సరం చక్కగా అభివృద్ధి పదంలో ఉన్నాం. ఆ విజయవాడ కనకదుర్గమ్మ వారి మీద ఒక పాట, పరమేశ్వరుడి మీద ఒక పాట, చివరిగా తల్లి గోదావరి సాగిపోతున్నది. ఈ పాట రచన స్వరకల్పన నేను చేస్తున్నాను గనక ఆ పాటతోటే, కేవలం ఈ 4 పాటలతోటే ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుని తదుపరి కార్యక్రమంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
స్వాగతాలు స్వాగతాలు పత్రి మహారాజ్, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji. స్వాగతాలు స్వాగతాలు పత్రి మహారాజ్, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji. స్వాగతాలు స్వాగతాలు పత్రి మహారాజ్, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji. మా హృదయం నీవయ్యా, మా ఊహలు నీవమ్మా, మా ఊపిరి మీరయ్యా, మా ఉనికి మీరయ్యా. మా హృదయం నీవయ్యా, మా ఊహలు నీవమ్మా, మా ఊపిరి మీరయ్యా, మా ఉనికి మీరయ్యా. మా మనసుల అలజడిలోన, మా గుండెల సవ్వడిలోన, మా మనసుల అలజడిలోన, మా గుండెల సవ్వడిలోన, dhyanam dhyanam ధ్యానమంటూ మా ప్రగతి సాగునయ్యా. సంగీత ధ్యానమంటూ మా ప్రగతి సాగునయ్యా. స్వాగతాలు స్వాగతాలు పత్రి మహారాజ్, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji, మీకివే స్వాగతాలు స్వర్ణమాల patriji.
ఈ పుణ్యం ఎప్పటిదో, ఈ భాగ్యం ఎన్నటిదో, ఈ pyramid సన్నిధిలో విశ్వశక్తి పొందుదాము. ఈ పుణ్యం ఎప్పటిదో, ఈ భాగ్యం ఎన్నటిదో, ఈ pyramid సన్నిధిలో విశ్వశక్తి పొందుదాము. మరు జన్మే లేకుండా ధ్యాన సేవ చేసుకుందా, మరు జన్మే లేకుండా ధ్యాన సేవ చేసుకుందా. పిప్పళ్ళ సంగీతంలో ధ్యానానందం పొందుదాము. పిప్పళ్ళ సంగీతంలో ధ్యానానందం పొందుదాము. స్వాగతాలు స్వాగతాలు పత్రి మహారాజ్, మీకివే స్వాగతాలు. స్వర్ణమాల patriji మీకివే స్వాగతాలు. స్వర్ణమాల patriji స్వాగతాలు స్వాగతాలు. పత్రి మహారాజ్ మీకివే స్వాగతాలు. స్వర్ణమాల patriji మీకివే స్వాగతాలు. స్వర్ణమాల patriji స్వాగతాలు స్వాగతాలు గురుదేవా, మీకివే స్వాగతాలు గురుమాత.
Thank you. ఈ పాట ఈరోజు బయలుదేరుతూ కారులోనే రాసుకొని, కారులోనే చక్కగా ట్యూన్ చేసుకుని గురుగారి దగ్గర పాడాలి అనుకున్నాం. మా అదృష్టం ఏంటంటే మేము స్వాగతించిన మా గురువుగారు మా ముందు కూర్చోవడం మేము చేసుకున్నటువంటి మహద్భాగ్యంగా భావన చేస్తూ, మహిళా ధ్యాన మహాచక్రం కనుక ఆ అమ్మవారి మీద ఓ చక్కని పాట పాడుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పిప్పళ్ల ప్రసాదరావు బృందం 2003 ఏప్రిల్ నెలలో పత్రి మహారాజ్ సహవాసం మాకు దక్కి ఆ రోజు నుంచి గురు ఆజ్ఞ ప్రకారం సంగీత నాద ధ్యానాలు చేస్తూ ఒక 15 రోజుల క్రితమే 2227 కార్యక్రమాలు సంగీతనాద ధ్యానాలు పూర్తి చేసుకున్నామని తెలియచేయడానికి ఆనందిస్తూ అమ్మవారి మీద ఒక చక్కని పాట పాడుకుందాం. కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే. కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే. అమ్మా
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే.
జై భవానీ అమ్మా జై భవానీ,
జై భవానీ అమ్మ జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ అమ్మా జై భవానీ.
జై భవానీ అమ్మ జై భవానీ.
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే. అమ్మా
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే.
రక్తవర్ణపు వస్త్రాలు ధరించి,
రక్తవర్ణపు వస్త్రాలు ధరించి,
ఎర్రని పగడాల మాలలు ధరించి,
ఎర్రని పగడాల మాలలు ధరించి,
రక్తవర్ణపు వస్త్రాలు ధరించి,
రక్తవర్ణపు వస్త్రాలు ధరించి,
ఎర్రని పగడాల మాలలు ధరించి,
ఎర్రని పగడాల మాలలు ధరించి,
భక్తితో మండల వ్రతములు పాటించి,
భక్తితో మండల వ్రతములు పాటించి,
కోనారు దీక్షనే నీ కొండకు చేరంగా.
కోనారు దీక్షనే నీ కొండకు చేరంగా,
అమ్మా కోనారు దీక్షనే నీ కొండకు చేరంగా,
కోనారు దీక్షనే నీ కొండకు చేరంగా.
కరుణించి కాపాడు కనక దుర్గావే, ఇలపైన మమ్మేలు జై భవానివే. అమ్మా
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే.
జై భవానీ అమ్మా జై భవానీ,
జై భవానీ అమ్మ జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ అమ్మా జై భవానీ.
జై భవానీ అమ్మ జై భవానీ.
జజ్జనకడ జనక జన ఢంకాలు మృగంగా,
జనకడ జనక జనక డంకాలు మృగంగా,
తప్పట్లు తాళాలు నీ పేరే పలుకంగా.
తప్పట్లు తాళాలు నీ పేరే పలుకంగా.
జజ్జనకడ జనక జన ఢంకాలు మృగంగా,
జనకడ జనక జనక డంకాలు మృగంగా,
తప్పట్లు తాళాలు నీ పేరే పలుకంగా.
తప్పట్లు తాళాలు నీ పేరే పలుకంగా.
శివమెత్తిన నాదంలో ఆవేశం పూనంగా,
శివమెత్తిన నాదంలో ఆవేశం పూనంగా,
శివమెత్తిన నాదంలో ఆవేశం పూనంగా.
శివమెత్తిన నాదంలో ఆవేశం పూనంగా.
అమ్మోరివే తల్లి భద్రకాళివే అమ్మా,
అమ్మోరువే తల్లి భద్రకాళి వేయమ్మ,
అమ్మోరివే తల్లి జగన్మాతవే అమ్మా.
అమ్మోరువే తల్లి జగన్మాత వేయమ్మ.
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే అమ్మా.
కరుణించి కాపాడు కనక దుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే.
జై భవానీ అమ్మా జై భవానీ,
జై భవానీ అమ్మ జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ తల్లి జై భవానీ,
జై భవానీ అమ్మా జై భవానీ,
జై భవానీ అమ్మ జై భవానీ,
జై భవానీ అమ్మా జై భవానీ,
జై భవానీ అమ్మ జై భవానీ,
జై భవానీ అమ్మా జై భవానీ.
జై భవానీ అమ్మ జై భవానీ.
ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు లభించినటువంటి ఒకానొక వరం పరమేశ్వరుడి యొక్క స్వయంభూ అనుగ్రహం patriji గారి దయ వల్ల. శివుడి మీద ఈ పాట కోసమే నన్ను దేశ విదేశాల్లో కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉంటారు. చక్కగా మీకందరికీ నచ్చినటువంటి రావణాష్టకాన్ని పాడుకొని మరొక చక్కని పాటతో కార్యక్రమంలోకి వెళదాం. జై సాయిరాం.
కీబోర్డ్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాద మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాంబుజాత సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వనరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై నకారాయ మకారాయ శికారాయ వకారాయ యకారాయ నమః శివాయ. హర హర మహాదేవ నమః శివాయ. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగ తుంగమాలికా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
డమడ్డమడ్డమడ్డ నిన్ననాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమ శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచవల్లరి విరాజమానమూర్ధని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దగద్దగద్దగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర సురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దగంబరే మనో వినోదమేతు వస్తుని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జటాభుజంగ పింగళ స్ఫురత్పణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రవల్విదిగ్వధూముఖే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మదాంధ సింధురస్వర తగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూతభర్తరి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సహస్రలోచన భ్రుభచ్చిశేషలేఖ శేఖరే ప్రసూవదూల ధోరణి విదూసరాంగ్రి పీఠభో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
భుజంగరాజమాలయా నిబద్ధ జటాజూటక శ్రీఐచిరాయ జాయతం చకోర బంధుశేఖర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
లలాట చత్వరజ్వల ధనంజయ స్ఫులింగవాణి పీత పంచసాయుధం సమన్నిలింపనాయకం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సుధామయూకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజాటమస్తునః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కరాళఫాల పట్టి గద్ద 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 గజ్వల ధనంజయాదరి కృత ప్రచండ పంచ సాయుకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ధరాధరేంద్ర నందిని కుజాగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పినే త్రిలోచనే మతిర్మమ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నవీన వేగ మండలీ నిరుద్ధ దుర్ధరుస్వర తుహోను సీదని తమ ప్రబంధ బంధ కందరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కళానిధీన బంధురై శ్రీ జగద్గురంధర నిలింప నిర్జరీత రోసరోత కృత్తి సింధుర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళి మచ్చటా విడంబి కంఠ కందరారుచి ప్రబంధ కందరం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్మరిచ్చదం పురచ్చిదం భవచ్చిదం మగచ్చిదం గజచ్చిదాంత గచ్చిదం తమంత గచ్చిదం భజే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
స్మరాంతకం పురాంతకం భవాంతకం మగాంతకం గజాంతకాంతకంతకం తమంతకాంతకం భజే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పూజావసాప సమయే దశవక్త్ర గీతం యశంభ భోజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరామృత గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. సోమేశ్వరాయ నమః శివాయ, భీమేశ్వరాయ నమః శివాయ, విశ్వేశ్వరాయ నమః శివాయ, సాయీశ్వరాయ నమః శివాయ, సర్వేశ్వరాయ నమః శివాయ, అమరలింగేశ్వరాయ నమః శివాయ, ఆనాపాన సతి ధ్యానేశ్వరాయ నమః శివాయ. Thank you. చివరిగా తల్లి గోదావరి సాయి, ఎందుకంటే సమయం ఉంటే చాలా పాటలు పాడుకోవాలి, కానీ మన తర్వాత చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఇది మన ఇల్లు గనక ఈరోజు తక్కువ సమయం అని దయచేసి ఎవరు అన్యదా భావించొద్దు. ఎవరైనా ఈ పాటకి చక్కగా అక్కడ కూర్చుని నాట్యం చేసేటటువంటి అవకాశం ఉంటే ఈ పాటకి చక్కగా మాతో అందరూ నాట్యం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. అరరే అరే అరే తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. Big clap.
నిరుపేదలైనా ధనవంతులైనా, కులమతమేదైనా జాతి ఏదైనా, అరరే అరే అరే నిరుపేదలైనా ధనవంతులైనా, కులమతమేదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా, శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి dhyanam. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి patriji. తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. ఇంకా హుషారుగా. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. అరరే హరే హరే నా వారు ఎవ్వరు మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ pyramid dhyanam. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు బ్రహ్మర్షి patriji. తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. అరరే అరే అరే తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది. దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది. మైన కళ కైలాసపురు నుండి సాగిపోతున్నది. పత్రి మహారాజ్ కి, పత్రి మహారాజ్ కి. Thank you, ధన్యవాదాలు.